నిజమైన ద్రాక్షవల్లి. ఇంగ్లీష్లో ఎట్లున్నదంటే I am the true vine. ఏమనుంది? ట్రూ వైన్. ట్రూ అని ఉన్నది. తెలుగులో దాని తర్జుమా నిజమైంది లేదా సత్యమైనది అని తర్జుమా చేయబడ్డది, అంటే ట్రాన్స్లేట్ చేయబడ్డది. సో ఆ దినం నేను మరి మీకు ఈ సిరీస్ అంతా చెప్తాను, నిజమైనవి అని చెప్పిన నేను. సో మనం ధ్యానిద్దాం. నిజమైన ద్రాక్షవల్లికున్న ఒక గుణం ఏంటంటే అది వేరే వారి మీద అధికారము చెల్లించదు అని ఒక ఉపమానం సంఖ్య మనము ఏంటంటే న్యాయాధిపతుల నుండి అక్కడ మనం చదివినాం. ఓకేనా? సో నిజమైన ద్రాక్షవల్లి ఏం చేయదు? వేరే వారి మీద అధికారము చేయదు. వేరే వారి మీద ఎవరు అధికారం చేస్తారు? రాజు కావాలని ఎవరికి ఉంటుంది? ముళ్ళ చెట్ల కరెక్ట్ చెప్పిండ్రు. ఓకేనా? మీరు ఎవరి మీదనైనా అధికారం చేయాలని ఉంటే ఏమనుకోవాలి మీరు? లేలే ముళ్ళు అనుకోవాలి మనం. వేరే వాళ్ళని గుచ్చుతూ ఉంటారు. ఓకేనా? సో ముళ్ళ కంప వేరే వారి మీద అది, దానికి ఫలములు ఉండవు, కానీ వేరే వారి మీద అధికారం చెలాయించాలంటే చాలా ఇష్టంగా ఉంటుంది. అలాగనే మరి మీరు అందరు కూడా సేవకులు కావాలని నా ఒక ఇష్టము, దేవుని ఒక ఇష్టం కూడా. కాబట్టి మీరు కూడా ఏమంటారంటే సంఘంలో అధికారం చెలాయించాలన్న ఒక ఇది ఉండకూడదు. మందకి మాదిరిగా. ఇది నేను మన కీర్తనకారుడు అంటాడు కదా, నేను మరి భక్తిహీనుల గుడారంలో నివసించుట కంటే, కంప్లీట్ చేయండి, మందిర ద్వారం యొద్ద నాకుండుట ఇష్టం. సో ఎక్కడ ఉండాలి మన పొజిషన్? ద్వారం అక్కడ, ఇక్కడ కాదు. సో మనం అది నేర్చుకోవాలి. ఎలా మనము నిజంగా చాలా ఇంట్లో కానీ సంఘంలో కానీ సమాజంలో కానీ ప్రాబ్లమ్స్ కావడానికి ఒక కారణం ఏంటంటే అట్లా అధికారము చెలాయించాలని. సో మీరు నేర్చుకోవాలి ఏంటంటే మందిర ద్వారం దగ్గర ఉండాలి. అంటే మనం తగ్గించుకోవడానికి నిజమైన ద్రాక్షవల్లి ఏం చేస్తుంది? అధికారము చెలాయించది, కానీ తగ్గించుకొని ఉంటుంది. ద్రాక్షవల్లి మీకు తెలుసు, ఎప్పుడు ద్రాక్షవల్లికి ఒక సపోర్ట్ కావాలి. సపోర్ట్ లేనిది ఉంటుందా?
ఉండదు. యేసుక్రీస్తు ప్రభు కూడా తండ్రి అయిన దేవుని మీద ఏం చేసిండు? ఆధారపడ్డాడు. ఎప్పుడు కూడా నేను తండ్రి లేకుండా ఏమీ చేయలేను, ఏం కూడా మాట్లాడలేను అంటాడు కదా దేవుడు. కాబట్టి మనం ఒక వచనం చేద్దాము. మొదటి పేతురు పత్రిక ఐదవ అధ్యాయంలో ఏమున్నదంటే, పెద్దలారా అని సంబోధిస్తూ పేతురు ఇక్కడ నేను కూడా తోటి పెద్దనని చెప్పి మీరు సంఘానికి మాదిరిగా ఉండాలి కానీ ప్రభువులుగా ఉండకూడదు అన్న మాట వినియోగిస్తాడు. ఆ చదవండి స్టార్టింగ్ నుంచి.
తోటి పెద్దను క్రీస్తు శ్రమలను గూర్చిన
తోటి పెద్దను ఆ క్రీస్తు శ్రమలను గురించిన సాక్షిని ఆ, ఆ,
సాక్షిని బయలుపరచబడబోవు మహిమలో పాలివాడనైన నేను మీలోని పెద్దలను హెచ్చరించుచున్నాను.
నేను మీలోని పెద్దలను హెచ్చరించుచున్నాను.
పనిమి చేత కాక దేవుని చిత్త ప్రకారము ఇష్టపూర్వకంగాను ఫలాపేక్షతో కాక సిద్ధ మనసుతోనూ మీ మధ్యనున్న దేవుని మందను పై విచారణ చేయుచు దానిని కాయుడి.
ఆ, ఆ, ఇష్టపూర్వకంగాను ఉమ్, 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 ఆ, ఉమ్, కాయుడి.
మీకు అప్పగింపబడిన వారిపైన ప్రభువైనట్టుండక
ఉమ్. ఆ, మీకు అంటే సంఘం పైన ఎట్లుండొద్దంట?
ప్రభువై
ప్రభువుగా ఉండకూడదు, లార్డ్షిప్ చేయకూడదు, అంటే రా రాజరికం చేయకూడదు అన్నమాట, ప్రభుత్వం చేయకూడదు. ప్రభుగా ఉండకుండా ఎలా ఎలా ఉండ మాదిరిగా ఉండాలి.
మందకు
సో ఎప్పుడు మనము నిజమైన ద్రాక్షవల్లి ఏం చేస్తుందంటే ఎప్పుడు గొర్రెలకి ముందుగా పోతుంది. అంటే దాని అర్థం యేసుక్రీస్తు ప్రభు నేను గొర్రెలకి ముందుగా నడుస్తా అంటే అవి నా స్వరం వింటే నన్ను వెంబడిస్తే అంటే అర్థం ఏంటంటే మాదిరిగా ఉండే, మాదిరిగా ఉంటాడనమాట. గొర్రెలు ఎలా నడుచుకోవాలి. సో నిజమైన ద్రాక్షవల్లి అంటే అర్థం ఏంటంటే మనం మందకి మంద మీద ప్రభువులై ఉండకుండా మందకి మాదిరిగా ఉండాలి అని నిజమైన ద్రాక్షవల్లికున్న ఒక గుణం. సో దీన్ని మర్చిపోకూడదు, ఓకేనా? సో రెండోది ఈరోజు పంచుకుంటా. అలాగనే సత్యమైనవి అని కొన్ని విషయాలు ఉన్నాయి, అవన్నీ కూడా నేను తెచ్చినా కానీ ప్రింట్అవుట్ తీసుకోనికి కరెంట్ లేదంట, ఓకేనా? నేను మీ అందరికీ ఇద్దామనుకున్నా నేను. సో ఓకే, మంచిది. సో ఈరోజు ఇంకొక నిజమైన దాని గురించి చెప్తా, ఓకేనా? ఇందులో మరి ఈరోజు నేను పంచుకున్నది నేను నిజమైన ఆహారము. యేసుక్రీస్తు ప్రభు ఏమన్నాడు? నేను నిజమైన ఆహారము అన్నాడు. అంటే I am I am the true bread.
I am the true bread, నేను నిజమైన ఆహారం. ఇది మరి యోహాను సువార్త ఆరో అధ్యాయము ముప్పై రెండో వచనంలో ఉన్నది. యోహాను సువార్త ఆరో అధ్యాయము ముప్పై రెండో వచనం.
కాబట్టి యేసు పరలోకము నుండి
కాబట్టి యేసు కాబట్టి యేసు పరలోకం నుండి
వచ్చు ఆహారము
పరలోకం నుండి వచ్చు ఆహారము మోషే మీకు ఇయ్యలేదు, నా తండ్రియే నా తండ్రియే పరలోకం నుండి వచ్చు ఆ నిజమైన ఆహారంను మీకు అనుగ్రహించుచున్నాడు.
మోషే మీకు ఇయ్యలేదు, నా తండ్రియే పరలోకము నుండి వచ్చు నిజమైన ఆహారమును మీకు అనుగ్రహించుచున్నాడు. పరలోకము నుండి దిగివచ్చి
ఆ పరలోకం నుండి దిగి వచ్చి
లోకమునకు జీవమునిచ్చినది దేవుడు అనుగ్రహించు ఆహారమై ఉన్నదని మీతో నిశ్చయముగా చెప్పుచున్నానని వారితో చెప్పెను.
నిజమైన ఆహారంని గురించి చెప్తా ఉన్నాడు. ఎవరిస్తా ఉన్నాడు? దేవుడు. ఇంకా కిందికి వస్తే మనం నిజమైన ఆహారంని నేనే అని యేసుక్రీస్తు.
అందుకు యేసు వారితో ఇట్లనెను, జీవాహారమును నేనే.
జీవా ఓకే చాలు ఉన్నది అంటే కింద ఉన్నది మనం మెల్లమెల్లగా చేస్తాం. ఈ మొత్తం చాప్టర్లో మనం ఈరోజు ధ్యానం చేయబోతా ఉన్నాం. సో నిజమైన ఆహారం అంటే ఏంది? ట్రూ బ్రెడ్, నిజమైన ఆహారం. నిజమైన ద్రాక్షవల్లికి ఒక గుణం చూసినాం, ఆ గుణం చూసినాం, అదేంది? తగ్గింపు. సో ఇప్పుడు నిజమైన ఆహారం ఈ సందర్భం ఏడే చెప్పిండంటే ఐదు రొట్టెలు రెండు చేపలు మరి ఐదు వేల మందికి పంచిన తర్వాత జరిగిన ఒక సంఘటన. ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారితో ఏమంటాడంటే, అరే నిజమైన ఆహారం తండ్రి ఇస్తాడు, ఇది లోకం నాకు జీవం కలుగజేస్తుంది అని అంటే ఆ ఆహారం మాకు కూడా ఇయ్యండి అని అంటాడు. సో నిజమైన ఆహారంకున్న గుణ లక్షణం ఏంది? నిజమైన ఆహారంకున్న గుణ లక్షణం అంటే ఇక్కడ మరి ఏమంటాము, నలభై ఎనిమిది యాభై ఎనిమిదో వచనంలో, అంటే ఆరో అధ్యాయం నలభై ఎనిమిది యాభై ఎనిమిది వచనంలో విశ్వసించువాడే నిత్య జీవం గలవాడు, జీవాహారంను నేనే, మీ పితరులు
విశ్వసించువాడే నిత్య జీవము గలవాడు, జీవాహారమును నేనే. మీ పితరులు అరణ్యములో మన్నాను తినినను చనిపోయిరి.
ఆ మీ పితరులు అరణ్యంలో మన్నాను తినినా ఏం చేశాడు? చనిపోయిరి.
దీనిని తినువాడు చావకుండునట్లు పరలోకము నుండి దిగివచ్చిన ఆహారం ఇదే.
దీన్ని తిన్నవాడు ఎన్నడు చనిపోడంట. అదే సేమ్ మాట యాభై ఎనిమిదో వచనంలో కూడా చెప్తాడు.
ఇదే పరలోకము నుండి దిగివచ్చిన ఆహారము.
ఇదే పరలోకం నుండి దిగి వచ్చిన ఆహారము.
ఇతరులు మన్నాను తిని చనిపోయినట్టు కాదు.
ఆ మీ పితరులు మన్నాను తిని చనిపోయినట్టు కాదు, ఈ ఆహారం తినువాడు ఎల్లప్పుడూను జీవించునని ఆ మీతో ఇక్కడ నిత్య జీవం అంటా ఉన్నాడు, ఎల్లప్పుడూను జీవించును అంటా ఉన్నాడు కదా.
ఈ ఆహారము తినువాడు ఎల్లప్పుడూ జీవించునని నిశ్చయముగా మీతో.
సో మీరు ఎల్లప్పుడూ జీవించుటకు నిత్య జీవం సేమ్ అనుకోగలరు, కాదు. రెండు వర్డ్స్ యూజ్ చేస్తూ ఉన్నాడు ఇక్కడ, నిత్య జీవము, ఎల్లప్పుడూ జీవించును అన్న పదం. సో ఇక్కడ మనము మన్నాను కురిపించాడని మనం అనుకుంటా ఉంటాం, ఓకేనా? మన్నాను గురించి చాలా గొప్పగా చెప్పుకుంటా ఉంటాం, ఓకే, గొప్పగా చెప్పుకోవాల్సిందే అనుకోండి. కానీ ఇక్కడ యేసుక్రీస్తు ప్రభు ఒక విషయాన్ని చెప్తా ఉన్నాడు. మీ పితరులు మన్నాని తిన్నా ఏమైండ్రు? చనిపోయినరు అని ఎన్నిసార్లు చెప్తా ఉన్నాడు? రెండు సార్లు చెప్తా ఉన్నాడు. సో నేనిచ్చు ఆహారం మీరు తింటే మీరు ఎల్లప్పుడూ కూడా ఏం చేస్తారు? సో ఇక్కడ ఒక ఆహారంని గురించి యేసుక్రీస్తు ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు. అది నిజమైన ఆహారము. ఆ ఆహారం కనుక మీరు తింటే ఎల్లప్పుడూ కూడా ఏం చేస్తారు? మీరు జీవిస్తారు అని ఉన్నది. సో నిజమైన ఆహారం అంటే మనము చనిపోకూడదన్నమాట. ఈ ఆహారం ఎంత ఆరోగ్యమైంది తిన్నా కానీ మనం ఏమవుతామని చెప్తా ఉన్నాడు? చనిపోతాము అని చెప్తా ఉన్నాడు. ఏది? మన్నాకి మించిన ఆహారమే లేదు. అయినా కానీ మీ పితరులు మన్నాన్ని తిన్నారు కానీ ఏమైండ్రు? చనిపోయారు. కానీ మరి నిజమైన ఆహారం కనుక మీరు తింటే మీకు జీవం ఉంటుంది, మీరు ఎల్లప్పుడూ కూడా జీవిస్తారు అని చెప్తా ఉన్నాడు. సో ఇక్కడ మనం నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే, ఈ ఆహారం తింటే మన లోపట జీవం ఉండదు. ఎంత మంచి ఆహారం తిన్నా మీరు అనుకోవచ్చు జీవం ఉండదంటే దాని అర్థం ఏంది అని. జీవం ఉండదంటే దాని అర్థం ఏంది? చనిపోయాడు అని అంటే దాని అర్థం ఏంది అంటే, ఇక్కడ ఆది కాండంలో చెప్తున్నా మూడవ అధ్యాయంలో, వారు ఆ పండు దినంన చనిపోయా తిన్న దినంన ఏమవుతారని ఉన్నది? చనిపోతారని. నిజంగా వారు చనిపోయారా? మరి ఏమైంది? ఎట్లా చనిపోయినరు? ఆత్మీయంగా చనిపోయినరు అని. అంటే ఆత్మీయంగా చనిపోయినరు అంటే దాని అర్థం ఏంటంటే, మంచి చేసే శక్తి ఉండదన్నమాట. పాపంని జయించే శక్తి ఉండదంట. జీవం అంటే దాని అర్థం ఏంటంటే మంచి చేసే, నీతి చేసే, పరిశుద్ధంగా జీవించే శక్తి, లేదా పాపంని జయించే ఒక శక్తి. సో మనం ఎంత మంచి ఆహారం తిన్నా కానీ ఏమవుతుంది? యాపిల్ తిన్నాం అనుకో, కోపం రాదా? వస్తుందా రాదా? రోజు యాపిల్ తింటే అరే మంచిగా ఉంటుందంటే ఆరోగ్యం మంచిగా అవుతుండొచ్చు. ప్లస్ ఏం తిన్నా కానీ ఒక దినం పోవలసిందే. సో అట్లా మన్నాన్ని తిన్నా కానీ వీరికి ఏమైంది? సన్గిన్రు గున్గిన్రు గున్గిన్రా లేదా? సో ఏ ఆహారం తిన్నా కానీ మనకు మంచి చేసే ఒక శక్తి లేదు. సో యేసుక్రీస్తు ప్రభు అంటా ఉన్నాడు, నేను మీకు జీవం కలగజేస్తాను. నేను చెప్పింది మరి మీరు చేస్తే మీ లోపట ఏముంటుంది? జీవం ఉంటుంది అని చెప్పాడు. సో నిజమైన ఆహారము మనము యేసుక్రీస్తు ప్రభు అంటా ఉన్నాడు, అంటే జీవాహారము నేనే అంటా ఉన్నాడు. లివింగ్ బ్రెడ్, జీవాహారం నేను, నన్ను కనుక మీరు భుజిస్తే మీరు ఏం చేస్తారు? ఎల్లప్పుడూ జీవిస్తారు. సో వీళ్ళకి ఇది ఈ అద్భుతం, ఐదు రొట్టెలు రెండు చేపలను ఐదు వేల మందికి పంచిన తర్వాత యేసుక్రీస్తు ప్రభుని వెతుక్కుంటూ రాజు చేద్దామని వస్తారు. అప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారిని చూసి ఏమంటాడంటే, క్షయమైన ఆహారం కొరకు మీరు ఏం చేయకండి, కష్టపడకండి అంటాడు. అది ఇరవై ఆరో వచనంలో ఉంటుంది. అంటే ఆరో అధ్యాయం ఇరవై ఆరు. క్షయమైన ఆహారం కొరకు మీరు కష్టపడకండి, నిత్య జీవము కల్గజేయు అక్షయ ఆహారం కొరకే మీరు ఏం చేయండి, కష్టపడుడి అని ఇరవై ఆరో వచనంలో చెప్తాడు. చూడండి,
క్షయమైన ఆహారం కొరకు కష్టపడకుడు గాని
ఆ క్షయమైన ఆహారం కొరకు కష్టపడకుడి కానీ
నిత్య జీవము కలగజేయు
ఆ నిత్య జీవము కలగజేయు
అక్షయమైన ఆహారం కొరకే కష్టపడ
ఆ నిత్య జీవము కలగజేయు ఆహారం కొరకే ఏం చేయండి, కష్టపడుడు. అది మనుష్య కుమారుడు మీకు ఏం చేస్తాడు? ఆ మీకు ఇచ్చును అంటా ఉన్నాడు. సో ఈ ఆహారం ఏదైతుందో క్షయమైన ఆహారం. మనం ఈ ఆహారం ఏదైతే తింటా ఉన్నామో చూడండి, అది క్షయమైన ఆహారం. మీకు ఒక మాట చెప్తా నేను ఇప్పుడు. మనము మనుషుడు దేని వలన బ్రతకడు? ఆ రొట్టె వలన బ్రతకడు కానీ దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన పలుకుతా. ఓకే, మోని తప్ప ఎవరైనా చెప్తారా ఈ వచనం ఎక్కడుందని?
మత్తయి ఎవరు చెప్పిండ్రు? ఓహో, బన్నీ చెప్పిండా? కొత్త నిబంధనలు చెప్తారు, పాత నిబంధనలు అడిగిన. బన్నీ అందు గురించి నేను తప్ప అన్నా, నువ్వు కూడా చెప్తావో లేదో తెలియదు, అయినా కానీ జర్ర కొంచెం ఇస్తామని. ఎవరైనా చెప్తారా ఏడుంది మాట? ఓకే, యేసుక్రీస్తు ప్రభు ఏదైతే చెప్పిండో శోధన సమయంలో పాత నిబంధన గ్రంథంలో నుండే చెప్పిండు. ఓకేనా? సో ఆ మాట నేర్చుకోవాలి. మనం ఎలా బ్రతుకుతాము? రొట్టె తింటే బ్రతకము. వీళ్ళకి మన్నాను కూడా దేవుడు ఇచ్చిండు, కానీ వీరు ఏం చేయారు చేశారు? చనిపోయారు. ఇది ద్వితీయోపదేశ కాండం ఎనిమిదవ అధ్యాయం మూడవ వచనంలో ఉన్నది. అంటే మీ మీకు తెలియాలని చెప్పిన, ఇది పాత నిబంధన. మనుషుడు రొట్టె వలన కాదు కానీ,
ఆహారము వలననే కాక
ఆహారం వలనే కాదు కానీ,
యెహోవా సెలవిచ్చిన ప్రతి మాట వలన
ఆ యెహోవా సెలవిచ్చిన ప్రతి మాట వలన నరులు బ్రతుకుదురని
నరులు బ్రతుకుదురని నీకు తెలియజేయుటకు
నీకు తెలియజేయుటకు ఆయన నిన్ను అణచి నీకు ఆకలి కలగజేసి
ఆయన నిన్ను అణచి నీకు ఆకలి కలుగజేసి నీవును గాని నీ పితరులు గాని ఎన్నడెరుగని మన్నాతో నిన్ను పోషించెను.
ఆ నిన్ను పోషించాడని చెప్తా ఉన్నాడు. సో ఆహారం వలన వలన రొట్టె వలన కాదు. Man shall not live by bread alone. నేను ఎందుకు ఈ రొట్టె అన్న పదం యూజ్ యూజ్ చేస్తాను? బ్రెడ్ అని ఉంటుంది ఇంగ్లీష్లో. Man shall not live by bread alone. ఆహారం వలన కాదు కానీ దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన నరులు ఏం చేస్తారు? బ్రతుకుతారు. ఇదే మాటని ఇక్కడ చెప్తా ఉన్నాడు ఆరో అధ్యాయంలో. కాబట్టి మనం ఏం చేయాలంటే ఈ నిత్య జీవం కలగజేయు ఆహారంని మనం వెతుకుతూ ఏం చేయాలంటే, ఏం తిందుమో, ఏం తాగుదుమో, ఏం ధరించుకుందుమో అని చింతించకుండా దేవుని రాజ్యంని, ఆయన నీతిని ఏం చేయాలి? మొదట వెతకాలి. సో ఇక్కడ మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, మనిషి ట్రూ బ్రెడ్, నిజమైన ఆహారం లోపట జీవం ఉండాలి. జీవం. ఒకవేళ కనుక మనం ఈ ఆహారమే తిన్నాము, ఈ ఆహారంనే దేవుణ్ణి అడిగినాం అనుకోండి, మనకి ఎంత ఆహారం, ఎంత మంచి ఆహారం ఇచ్చినా కానీ ఒక దినం ఏమవుతాము? చనిపోతే, ఇక్కడ వరకు చనిపోతే పర్వాలే, ఇంకెక్కడ చనిపోవుట అంటే రెండో అర్థం ఏంది దానికి? నరకానికి పోతాము. ఎందుకు ఎందుకంటా ఉన్నాను అనేది, నిజంగా ఇశ్రాయేలీలు ఏదైతే మన్నా తిని కూడా ఏం చేసిండ్రో తెలుసా? సన్గిండ్రు, కానానికి పోలేకపోయిండ్రు. సో ఇక్కడ యేసుక్రీస్తు ప్రభు అంటా ఉన్నాడు, నేను మరి నిజమైన ఆహారంని అంటాను, ట్రూ బ్రెడ్. ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభు అది చెప్పుకుంటూ అక్కడ ఆపేయలే. చెప్పేమన్నాడంటే నెక్స్ట్, నా శరీరమే నిజమైన ఆహారము, మరి నా రక్తమే నిజమైన పానీయము అని చెప్పాడు. ఎక్కడ? నా శరీరమే నిజమైన ఆహారము, నా రక్తమే నిజమైన పానీయము, దీన్ని తింటే తప్ప మీకు జీవం ఉండదని చెప్పాడు. ఎన్నో వచనం చూడండి. సో మనం యేసుక్రీస్తు ప్రభు రక్తం తిని, రక్తం త్రాగి,
కావున
చదవండి,
నా శరీరము నిజమైన ఆహారమును,
నా శరీరం నిజమైన ఆహారమును,
నా రక్తము నిజమైన పానమునై ఉన్నది.
నా రక్తం నిజమైన పానమునై ఉన్నది, నా శరీరం తిని.
నా శరీరము తిని నా రక్తము త్రాగువాడు నాయందును నేను వానియందును నిలిచియుందును.
సో ఇక్కడ నిజమైన ఆహారం ఏదంటా ఉన్నాడు? నా శరీరము నా రక్తము అని చెప్తా ఉన్నాడు. సో వీరికి యేసుక్రీస్తు ప్రభు యొక్క శరీరము రక్తం మనం ఏం చేయాలంట? తిని త్రాగాలంట. ఏది నిజమైన ఆహారం? యేసుక్రీస్తు ప్రభు యొక్క శరీరము, యేసుక్రీస్తు ప్రభు యొక్క రక్తమే నిజమైన ఆహారము, మరి పానీయమై ఉన్నది. వీళ్ళకి ఇక వాళ్ళకి అర్థమైతలేదు ఏం చేయాలో. ఇవన్నీ యేసుక్రీస్తు ప్రభు చెప్తా ఉంటే, అంటే అప్పుడు అన్నారు, ఈయన శరీరం తిని ఈయన రక్తం ఎట్లా తాగుతాము అని వాళ్ళకు ఒక క్వశ్చన్ వస్తుంది. క్వశ్చన్ వచ్చి ఏం చేస్తాడు? నేనే దిగి వచ్చిన ఆహారంని, నిజమైన ఆహారంని నా రక్త మాంసములు తింటేనే తప్ప త్రాగితేనే తప్ప మీలో మీకు జీవం ఉండదని చెప్పేస్తాడు. అంతనే అందరూ మళ్ళీ విసికి వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తర్వాత ఈ శిష్యులు కూడా ఉన్నారు కదా, ఇది ఏంది మరి ఇట్లా అంటున్నాడు అని సనుక్కునుడు స్టార్ట్ చేస్తాడు. ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారితో చెప్తాడు ఏంటంటే, ఇక్కడ చెప్పే మాటలు మీరు గమని. ఇప్పుడు మనం క్లైమాక్స్కి వస్తాం, అంటే సారాంశం. ఇంతసేపు మనం విన్న దానికి సారాంశం వస్తుంది. ఏంటంటే శరీరము కేవలము నిష్ప్రయోజకరము, కానీ మరి ఆత్మయే జీవింపజేస్తుందని చెప్పి నేను చెప్పు మాటలు ఆత్మయు జీవంనై. ఎన్నో వచనం అది? అరవై నాలుగా అరవై మూడు నుంచి మనం ఆ ఆత్మయే జీవి. అందరు ఈ మాటను మనం గమనించాలి ఇప్పుడు, ఓకేనా? యోహాను సువార్త ఆరో అధ్యాయం అరవై మూడు అరవై నాలుగో వచనం. ఆత్మయే జీవింపజేయను కానీ ఆ శరీరం కేవలం నిష్ప్రయోజకరము. ఆ నేను మీతో చెప్పి ఉన్న మాటలు ఆత్మయు
జీవమునై ఉన్నవి గాని మీలో విశ్వసించిన వారు
కానీ విశ్వసించని వారు.
విశ్వసించని వారు కొందరున్నారని వారితో చెప్పెను.
సో ఇప్పుడు ఏమంటా ఉన్నాడు? ఫస్ట్ ఏమన్నాడు? లే, నా శరీరమే నిజమైన ఆహారం అన్నాడు. ఇక్కడేమంటున్నాడు వచ్చి? నిష్ప్రయోజనం అంటా ఉన్నాడు. ఏందంట మరి ఆయన చెప్పిన? ఆత్మయే జీవింపచేయును, నేను చెప్పు మాటలు ఏమై ఉన్నది? ఆత్మయు జీవమునై ఉన్నది అంటా ఉన్నాడు. సో ఇక్కడ యేసుక్రీస్తు ప్రభు ఆయన శరీరము ఆయన రక్తం అంటే ఏందని చెప్తా ఉన్నాడు? నేను చెప్పు మాటలే ఏమై ఉన్నాయి? ఆత్మయు జీవం. ఈయన మాటలు ఏందంట? ఆయన శరీరము, ఆయన యొక్క రక్తము. సో నిజమైన ఆహారం అంటే ఏంది? దేవుని నోటి నుండి లేదా యేసుక్రీస్తు ప్రభు నోటిలో నుండి వచ్చే ప్రతి మాట వలన మనుషులు ఏమవుతారు? బ్రతుకుతారు అని. సో దేవుని నోటి నుండి వచ్చే ప్రతి మాట వలన మనుషులు ఏమవుతారు? బ్రతుకుతారు. సో ఇక్కడ యేసుక్రీస్తు ప్రభు ఒక రక్త మాంసములు ఏవైతే ఉన్నాయో అదేంది? నిజమైన ఆహారం. అంటే నిజమైన ఆహారం అంటే ఇప్పుడు మనం ఏం నేర్చుకున్నాం? యేసుక్రీస్తు ప్రభు నోటిలో నుండి వచ్చే మాటలే. నిజంగానే ఈయన ఆ శరీరము మరి రక్తం నిజమైన ఆహారమా? నిజంగానే వాక్యమా? ఎస్. నేను ఇప్పుడు మీకు ఒక మాట చెప్పి నేను ముగిస్తాను, ఓకేనా? యేసుక్రీస్తు ప్రభును విశ్వసించుట అంటే ఏమిటి? మీరు ఒప్పుకోవాలి. ఇంకేమేమి చెప్తారు? ఇంకా కొంచెం నేను చెప్పే క్వశ్చన్ ఆన్సర్ చేయడం కష్టమైన పని, నేనే చెప్పేస్తాను మనకున్న సమయాన్ని బట్టి. ఆదిలో వాక్యం ఉండెను. ఆదిలో ఏముండెను? వాక్యం ఉండెను. ఆ వాక్యం ఎక్కడుండే? దేవుని యొద్ద ఉండే. తర్వాత మనం కిందికి వస్తే ఏముంటుంది? ఆ వాక్యము శరీరధారి అయి కృపా సత్య సంపూర్ణుడిగా మన మధ్యలో ఏం చేశాను? ఆ సో వాక్యం ఏమైంది ఇప్పుడు? శరీరం అయింది. అట్లనే అయిందా? ఆ వాక్యం ఏమైంది? శరీరము దారి అయి కృపా సత్య సంపూర్ణుడిగా మన మధ్యలో నివసించి. అట్లనే ఉందా? ఎన్నో వచనం చూడండి, ఒకటి పద్నాలుగు చదవండి.
ఆ ఆ వాక్యం శరీరధారి అయి ఆ కృపా సత్య సంపూర్ణుడిగా ఆ మన మధ్యలో ఏమైంది?
కృపాసత్య సంపూర్ణుడుగా.
ఆ సో వాక్యం ఉండే, స్టార్టింగ్ ఏముండే? వాక్యం ఉండే. ఆ వాక్యం ఏమైంది? శరీరం దాల్చింది. అంటే వాక్యంకి శరీరం ఇస్తే ఎలా ఉంటుందో అదే యేసుక్రీస్తు ప్రభు. ఆమేన్. వాక్యం ఏమైంది? ఫస్ట్ ఏముండే? వాక్యం ఉండే. ఆ వాక్యం ఏమైంది? శరీరం అయింది. ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభు ఏమంటా ఉన్నాడు? నీ నా శరీరమే, మీరు భుజిస్తే బ్రతుకుతారు అని అంటా ఉన్నాడు. సో యేసుక్రీస్తు ప్రభుని నమ్ముతున్నారంటే దాని మాట ఏందో తెలుసా? వాక్యంని నమ్మాలి. ఏం నమ్మాలి అంటే యేసుక్రీస్తు ప్రభు చెప్పిన ప్రతి మాటని నమ్మాలి. బల్లలో పాలు పొందుతారు చూడండి. మనం చాలాసార్లు అనుకుంటాం, ఓ మనం పరీక్షించుకొని ఉంటాం. బల్లలో పాలు పొందడం అంటే యేసుక్రీస్తు ప్రభు మాటలు గైకొనడం అన్నమాట. ఆయన రక్తమాంసంలే సూచన. బల్ల దేనికి సూచన? ఆయన రక్తమాంసం. సో యేసుక్రీస్తు ప్రభు మాట వినకుండా మనం ఏదో బల్లలో పాల్పొందుతున్నామంటే జీవం అనేది రాదు. జీవం అనేది ఎప్పుడు వస్తుంది? యేసుక్రీస్తు ప్రభు మాటలు విన్నప్పుడే మన లోపల ఏమొస్తుంది? జీవం. నేను చెప్పు మాటలు ఆత్మయు జీవం నై. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు చెప్పిన మాటలు వినకుండా మన ఇల్లు నిలుస్తుందా? ఈ నా మాటలు విని దాని ప్రకారం చేయని వాడు ఇల్లు కట్టుకుంటాడు, అది కూలిపోతుంది కదా. సో నిజమైన ఆహారం అంటే యేసుక్రీస్తు ప్రభు ఒక శరీరము రక్తమే, లేదా నోటి నుండి వచ్చు ప్రతి మాట వలనే బ్రతుకుతాం కానీ మన్నాన్ని తిన్నా మనము బ్రతకం. అందుకని నిజమైన ఆహారం మనం తినాలి. అంటే దేవుని నోటి నుండి వచ్చు ప్రతి మాటని మనము గైకుంటేనే బ్రతుకుతాం కానీ లేకపోతే ఏం చేయం? బ్రతకలేం. ప్రభు పేరిట మీకు.